హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to AlanatiArogyaPrayojanaaluకి. Friends, first time చూసేవాళ్ళు ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తే నొక్కండి. దాని తర్వాత పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. నొక్కగానే పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది, దాని బెల్ కూడా నొక్కండి. అలా ఎవరైతే చేస్తారో ఫస్ట్ టైం చూసేవాళ్ళు, అలా చేసిన వారికి మనం ఏ సమయంలో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేశామనుకోండి, డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది, పలానా ఛానల్ నుంచి ఒక వీడియో, కొత్త వీడియో వచ్చింది, మీరు చూస్తారా లేదా అనేసి. సో ఒకవేళ మీకు చూడబుద్ధి అయితే ఆ లింక్ను ఓపెన్ చేసి చూడవచ్చు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో ఎందుకంటే ఈ ఛానల్లో కొంత తక్కువ మంది సబ్స్క్రైబర్ ఉన్నారు. సో మీరు సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి నేను ముందుకు వస్తానన్నమాట. సో ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ఒక మన పూర్వీకులు నమ్మిన ఒక ఆచారంలో ఒక చెట్టు అయితే ఉందండి. ఆ చెట్టు అన్ని విధాలుగా పనికొస్తుంది, ఆరోగ్య ప్రయోజనాలు. అదేవిధంగా మన ఇంటి ఏదైతే దుష్ట శక్తులు కానివ్వండి, లేదా నరదిష్టి నుంచి కాపాడే ఒక చెట్టు అన్నమాట. ఇప్పుడు మీకు ఆ చెట్టు ఉపయోగాలు ఏంటో చెప్తాను. ఆ వీడియోని చివరిదాకా చూడండి, సపోర్ట్ చేయండి. చూడండి, ఇదే చెట్టు. ఫస్ట్ మీకు దీన్ని ఆకులు అనేసి చూపిస్తాను చూడండి. ఇది ఏ చెట్టు పోలిన చెట్టు లెక్క కనిపిస్తున్నాయి మీరు చూడండి. ఇది చాలా మందికి తెలిసిందే. చూడండి, మీకు కొంతమంది మనకు చెప్పేది ఏంటంటే, కొంచెం వీడియో చెట్టు దగ్గర పెట్టేటప్పుడు కొంచెం కొద్దిసేపు ఉంచండి, కొంచెం అబ్జర్వ్ చేయండి, అంటే మాకు కొంచెం క్లియర్గా చూపించండి అని చెప్తున్నారండి. ఇగో క్లియర్గా చూపిస్తాను. దీని ఆకులు అనేసి ఇలా ఉంటాయి, మామిడి ఆకులు ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. ఓకే, ఇది వచ్చేసి పెద్ద మామిడి చెట్టు అనేసి అనడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరు అనేసి పిలవడం జరుగుతుందండి. మా ప్రాంతంలో వచ్చేసరికి ఈ చెట్టుని పెద్ద మామిడి చెట్టు అనేసి పిలవడం జరుగుతుంది. పూర్వకాలం మన పెద్దలు ఏం చేసేవారంటే, ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ, లేదా ఎవరైనా ఇలా డెలివరీ అయిన స్త్రీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా చెడు మార్గాలు జరగకుండా, అదేవిధంగా నరదిష్టి కానివ్వండి, చెడు ప్రభావాలు రాకుండా మన పెద్దలు ఏం చేసేవారంటేనండి, ఈ పెద్ద మామిడి చెట్టు కొమ్మని తీసుకొచ్చి ఇంటూ గుమ్మానికి కట్టుకునేవారు. అలా కట్టుకుంటే నరదిష్టి, చెడు శక్తులు ఏదన్నా అంటే దుష్ట ప్రయోగాలు ఏదైనా చేసినా వాళ్ళకి తాకదు అనేసి నమ్మి కట్టుకునేవారు. ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతంలో, కొన్ని ఊళ్ళలో ఆచారం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకేనా? అయితే ఇది పెద్ద మామిడి చెట్టు కాబట్టి దీన్ని మన గుమ్మాన్ని దీని కర్ర మన గుమ్మాన్ని కట్టుకుంటే నిజంగా చెడు శక్తులు ఏదైనా ఉన్నా నరదిష్టి నుంచి నిజంగా కాపాడుతుందండి. నేను కొన్ని ఇళ్లలో చూశాను అన్నమాట. ఇంటిపై దర్వాజా కంటే గడపకి కంపల్సరిగా ఇలాంటి కర్ర అనేది కట్టుకోవడం జరుగుతూ ఉంటుందండి. సో మేము కూడా చాలా రోజుల నుంచి ఏదైతే పెద్ద మామిడి కర్రని నేను మా గుమ్మానికి కట్టడం జరిగింది. ఇంకొక చెట్టు కూడా ఉంటుందండి, గారే చెట్టు, ఆరే చెట్టు ఒకటి ఉంటుంది. సో దాని కర్ర కూడా మన గుమ్మాన్ని కట్టుకుంటారన్నమాట. అయితే ఇది మన గుమ్మానికే కాదండి, మన ఇంటికే కాదండి, మన శరీరానికి కూడా చాలా బ్రహ్మాండంగా యూజ్ అయ్యే చెట్టు. ఇది మన శరీరానికి ఎలా యూజ్ అవుతుంది, దీనికి కాయలు కానీ ఏది కానీ ఉండవండి. ఈ చెట్టు పెరుగుతూనే ఉంటుంది, ఆకులు మాత్రమే ఉంటాయండి. మిగతా పువ్వులు కానీ కాయలు కానీ ఏదైనా ఉండవు. నేను చూసిన మట్టుకైతే ఉండవన్నమాట. సో మరి ఈ చెట్టులో కూడా రెండో రకం అనేసి ఉండొచ్చు. ఆ రెండో రకం చెట్టుకైతే కాయలు కానీ పువ్వులు కానీ లేదా ఏదన్నా ఒకటి ఉండొచ్చు. నేను చూసిన మట్టుకైతే మాత్రం నాకు ఊహ తెలిసిన కాంచి ఈ చెట్టుకైతే ఏ కాయలు కానీ ఏ పువ్వులు కానీ నాకైతే కనిపించలేదన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇప్పుడు మన ఇంటిని రక్షించడంలో ఇది నెంబర్ 1. అదేవిధంగా మన ఒంటిని రక్షించడంలో కూడా ఇది నెంబర్ 1. ఓకేనా? అయితే దీన్ని మనం ఏది యూజ్ చేయాలి, ఏదైతే మన ఈ పెద్ద మామిడి చెట్టు ఉందో దీంట్లో మనం ఏది యూజ్ చేస్తే మనకు బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయనేసి మీకు ఇప్పుడు నేను చెప్తానండి. మీరు ఎవరైనా సరే మీ ఆరోగ్యం మంచిగా ఉండాలి అని అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చెట్టులో రెండు అయితే యూజ్ చేయాల్సి వస్తుంది. ఒక రెండు, ఒకటేమో ఈ చెట్టు వేరు, ఇది దాని చుట్టూ కంప ఉంటుందండి. ఆ కంప ఉంది కాబట్టి మీకు ఆ ఏరు అనేసి చెట్టు అనేసి కంప అనేసి ఉంది కాబట్టి ఇందులో ఇది నేను చాలా దూరంలో వచ్చి షూట్ చేస్తున్నాను. ఇక్కడ ఎవరు లేని ప్రదేశంలో ఒకసారి మీరు కూడా చూడొచ్చు. అలాంటి ప్రదేశంలో షూట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం పురుగు బుసి ఉండే అవకాశాలు ఉంటాయి. చూడండి. అయితే నేను ఇందులో చెప్పేది ఏంటంటే ఈ రెండు విధాలుగా ఇప్పుడు ఏదో శబ్దం వచ్చిందండి, సౌండ్ వచ్చింది. అందుకనే నేను కొంచెం భయంతో నేను అటు ఇటు చూసుకుంటూ కొంచెం నా మాటలు తడబడుతూ వస్తున్నాయి అన్నమాట. చూడండి, దీన్ని వేరు అనేసి ఉంటుంది, ఇక్కడ మొదట్లో ఉంటుంది చూడండి. ఇదే చెట్టు పెద్ద మామిడి చెట్టు. దీన్ని వేరు ఒక 2 ఇంచులు వేరు అనేది తీసుకొని శుభ్రంగా కడుక్కొని, ఓకేనా, బాగా దంచి దాన్ని పసరు గోరెచ్చని వాటర్లో కానీ లేదా పాలలో 2 చుక్కలు వేసుకొని తాగొచ్చు. అలా తాగినా మనం ఏదైతే ఆరోగ్య ప్రయోజనాలు పొందాలి అనేసి అనుకుంటున్నామో అది కంపల్సరీగా పొందుతాము. ఇంకొకటి ఏదైతే ఈ చెట్టు వేరు అనేసి ఉంటుందో ఒక 2 ఇంచులు తీసుకొచ్చి బాగా శుభ్రంగా కడుక్కొని మన నోట్లో వేసుకొని మన చాక్లెట్లు ఎలా అయితే సపరిస్తామో అలా సప్పరించుకుంటూ ఉన్నా కూడా బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయి. పూర్వకాలంలో పెద్దలు ఏం చేసేవారంటేనండి, ఇక మనకు దీన్ని ఏదైతే వేరుతో ఏదైతే పసరు తీసుకొచ్చి దంచి దాన్ని పసరు తీసి గోరెచ్చని పాలలో కానీ లేదా వాటర్లో కానీ నీళ్ళలో కానీ తాగే సమయం లేనివారు ఏం చేస్తారంటే శుభ్రంగా ఈ పెద్ద మామిడి చెట్టు వేరు తీసుకొచ్చి శుభ్రంగా కడుక్కొని నోట్లో వేసుకునేవారు. నోట్లో వేసుకొని పని చేసుకునేవారు. అలా చేసుకుంటూ ఉంటే వాళ్ళ ఆరోగ్యం అలసట అనేది అస్సలు రాదు, వాళ్ళ శరీరానికి అలసట అనేది అస్సలు రాదంట. ఓకే, ఇదొక పద్ధతి. ఇంకొకటి అండి, ఈ చెట్టు ఏదైతే ఈ పెద్ద మామిడి చెట్టు కొంచెం గాడు పెడితే చాలండి, ఏ ఏ ప్రదేశంలోనే ఒక చిన్న గాడు పెడితే చాలు, మనకు ఒక 50 గ్రాముల ఏదైతే బంక అనేది వస్తుంది. ఆ చెట్టు సొన అనేది ఉంటుందండి, దాన్నే బంక రూపంలో అయిపోద్ది అన్నమాట. ఎలా అంటేనండి, ఆ చెట్టు సొన అనేది వచ్చి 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 అది ఈ ఈ ఏదైతే ఈ ఏడికి కానీ ఈ గాలికి కానీ అది గడ్డగట్టిపోద్ది అన్నమాట. అది బంక రూపంలో. అది మళ్ళీ కరగగొట్టాలంటే చాలా టైం పడుతుంది. ఇక కొన్ని చెట్లకైతే అసలు కరగదన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాస్ వాటర్లో వేసేసి బాగా ఉడికిస్తే అది బాగా మనం పాకం బెల్లం పాకం పట్టినట్టు అయిపోద్ది అనమాట. అలా అయితే కరగదీస్తారు. అయితే దీన్ని అంత శ్రమ అయితే అవసరం లేదండి. ఏదైతే మనకు పెద్ద మామిడి చెట్టు బంక అనేసి అంత అవసరం లేదు. మామూలుగా మనం ఎప్పుడు అది పచ్చిగానే ఉంటుంది. దాన్ని తీసుకొచ్చి మామూలుగా మీరు గోరెచ్చని వాటర్లో ఇలా చేసి తాగొచ్చు. లేదా మీరు ఒక బెల్లం ముక్కని కానీ ఏదన్నా ఉంటే చూసారా, దాన్ని ఎలా అయితే మనం చాక్లెట్ ఎలా పట్టుకొని మనం సప్పరిస్తామో అలా కూడా సప్పరించవచ్చు. అలా సప్పరించినట్లయితే మీ శరీరంలో ఏదైతే కోల్పోయారో, ఓకేనా ఫ్రెండ్స్, మీ శరీరంలో ఏదైతే కోల్పోయారో, ఏ సమస్య గురించి మీరైతే దాన్ని యూజ్ చేయాలి అనుకుంటున్నారో ఆ సమస్య కంపల్సరిగా రికవరీ అవుతారు. ఆ సమస్య నుండి మీరు బయటపడతారన్నమాట. ఈ పూర్వకాలం పెద్దలు కంపల్సరీగా దీన్ని యూజ్ చేసేవారు. ఈ రకంగా ఈ పెద్ద మామిడి చెట్టు ఉపయోగం అయితే ఉండేదన్నమాట. ఒకటి స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇంటిని కాపాడే ఒక అద్భుతమైన చెట్టు పెద్ద మామిడి. అదేవిధంగా మన ఒంటిని కూడా కాపాడే అద్భుతమైన చెట్టు పెద్ద మామిడి. సో దీన్ని వేరు బంక చాలా చాలా ఇంపార్టెంట్. పూర్వకాలం ఇలా చేసేవారు కాబట్టి వాళ్ళు బ్రహ్మాండంగా ఉండేవారు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఇంకా మన శరీరంలో ఏదైతే సమస్యలు ఉంటాయో అవి పోవడానికి ఇంకా చాలా చాలా చెట్లు అయితే ఉన్నాయి. మీకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి చూపిస్తానన్నమాట రోజుకొక వీడియోలో. సో మీరు నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ని ఆదరించండి. ప్రతి ఒక్కటి మీకు అద్భుతమైన సో ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క చెట్టు గురించి మీకు తెలియజెప్పి వాటి ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేసి మీకు అయితే కంపల్సరీ వివరిస్తాను. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పటిదాకా ఎవరైతే చూశారో కొత్త వాళ్ళు చూసి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, ఓకేనా, లైక్ చేసి వీడియోని ముగించండి. మీకు మంచిగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి చెట్టుతో మంచి మొక్కతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాబాయ్.